రేపటి నుంచి పరీక్షలు రాయబోతున్న 10th class విద్యార్థులతో ఆనందంగా గడుపుతూ ఒక్కసారిగా కుప్పకూలి హాస్పిటల్ తీసుకెళ్లగానే కన్నుమూశారు. 10th class విద్యార్థులకు ఈరోజు చివరిగా ప్రేయర్ ఉండటం, ఆ ప్రేయర్ అనంతరం విద్యార్థులతో నవ్వుతూ నవ్విస్తూ పేరు పేరున అందరినీ పలకరించిన తమ మ్యాథ్స్ టీచర్ ఇక లేరని తెలియడంతో ఆ స్కూల్ విద్యార్థులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. 25 సంవత్సరాలకు పైగా రామగుండం పారిశ్రామిక ప్రాంతాల్లో ఎందరికో విద్యాదానం చేస్తున్న సీనియర్ మ్యాథ్స్ ఉపాధ్యాయుడు ప్రస్తుతం గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని శ్రీరామ విద్యానికేతన్లో పనిచేస్తున్న బాలసాని సత్యం స్కూల్ ప్రైమర్ జరిగిన తర్వాత పిల్లలతో ఉల్లాసంగా గడిపారు. ఒక్కసారిగా తనకు చెమటలు పడుతున్నాయని కుప్పకూలాడు, గుండెపోటుకు గురయ్యాడు. సత్యం సార్ను వెంటనే ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చనిపోయాడు. గోదావరిఖని రామ్నగర్లో నివాసం ఉండే సత్యంకు భార్య, ఇద్దరు కొడుకులున్నారు. కాగా ఎందరికో సార్గా ఉన్న సత్యం మృతి పట్ల ఆయన పూర్వ విద్యార్థులు సంతాపాన్ని దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.